నమస్తే, అవధాని AVADHANAM ఛానల్కి స్వాగతం. రాష్ట్ర రాజకీయాల్లో ఒక ఆసక్తికరమైన పరిణామం ఇవాళ చోటు చేసుకుంది. భారత రాష్ట్ర సమితి, బహుజన సమాజ్ పార్టీ లోక్సభ ఎన్నికల్లో కలిసి పోటీ చేయాలని నిర్ణయించారు. నందీనగర్లో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఇంటికి బీఎస్పీ రాష్ట్ర అధ్యక్షుడు ప్రవీణ్ కుమార్ తన మద్దతుదారులందరితో వెళ్ళి ఆయన కలిశాడు. So they have discussed for few hours and they have announced that they are going to contest elections in alliance. సరే, సహజంగానే బీఎస్పీకి ఒకటో రెండో సీట్లు ఇస్తే they are more satisfied than what their strength is. And BRS కూడా అంతకుమించి. అయితే ఇప్పుడు బీఆర్ఎస్ ఇది ఏమిటంటే, మొన్నటి వరకు తాము ఒంటరిగా పోటీ చేస్తాము అనే స్టేజ్లో ఉన్న BSP now it is searching for alliances with a small party like BSP, which has definitely not a considerable strength in the state, but surely having few votes in every constituency. Maybe it ranges from 5,000 to 10,000 or 2,000 to 5,000, whatever it is, but in every constituency it has its own votes. ఇది బీఎస్పీకి కొన్ని ఓట్లు ఉన్నాయి, ప్రతి చోట ఉన్నాయి. ఆ ఓట్లు అడ్వాంటేజ్ అనేది బీఆర్ఎస్ భావిస్తుంది. బీఎస్పీ రాష్ట్ర అధ్యక్షుడు ప్రవీణ్ కుమార్ ఏమిటంటే, తన పోలీసు ఉద్యోగానికి రాజీనామా చేసి రాజకీయాల్లో చేరి బీఎస్పీలో చేరి he want to show his presence in the politics, right. ఒక 3 నెలల క్రితం నవంబర్లో రాష్ట్ర అసెంబ్లీకి ఎన్నికలు జరగడానికి ఒక నెల ముందు ప్రవీణ్ కుమార్ అరెస్ట్ వారెంట్ జారీ అయితే దాని మీద ఆయన స్టే తెచ్చుకున్నాడు. అప్పట్లో సిర్పూర్ నుంచి ఆయన పోటీ చేసినప్పుడు తన మీద BRS candidate I think Koneru Konappa ఆయన ఏమో కేసు పెడితే ఒక తప్పుడు కేసును దాని మీద నానా యాగి చేసాడు, హడావుడి చేశాడు. అండ్ కేసీఆర్ని ఒక నియంత అని బహిరంగంగా తిట్టిపోసాడు. అండ్ బీఆర్ఎస్ ప్రభుత్వం మీద ఎక్కడ లేని ఆరోపణలు చేశాడు, అన్నీ చేశాడు. He's the same man who today went to KCR residence and held discussions with him for hours. It's a surprise. Okay, right. పాలిటిక్స్లో anything may happen, today it happen, right. ఇద్దరు ప్రాంతీయ నాయకులు అంటే ఒక అహం ఉన్న ఇద్దరు ప్రాంతీయ నాయకులు ఎవరు? అటు కేసీఆర్, ఇటు మాయావతి. ఆల్మోస్ట్ సామ్రాజ్యాధిపత్యం అని అనక్కర్లేదు, కానీ తాము సామంతరాజులము అనే ఫీలింగుతో రాష్ట్రాలను ఏలిన ఇద్దరు నాయకులు రిప్రజెంట్ చేస్తున్న పార్టీల మధ్య ఎన్నికల పొత్తు. అండ్ ఇదే బీఎస్పీ నుంచి వచ్చిన కొంతమందిని గతంలో కేసీఆర్ తన మంత్రివర్గంలో చేర్చుకున్నాడు, రైట్. సో it happens. అంటే తమ పార్టీ వాళ్ళని తమలో చేర్చుకున్న, తమ పార్టీ వాళ్ళని తమ నుంచి లాక్కున్న పార్టీతోటి పొత్తుకు బీఎస్పీ రెడీ అయింది. తనను నియంత అని దూషించి తన మీద పోరాటానికి సిద్ధపడిన ఒక మనిషి నాయకత్వం, రాష్ట్ర నాయకత్వంలో ఉన్న రాష్ట్ర పార్టీతో పొత్తుకు కేసీఆర్ సిద్ధపడ్డాడు. And it shows what it is. ఒకటి, పాలిటిక్స్లో నథింగ్ is permanent, అంటే particular enmity is not permanent. ఎప్పుడు ఎవరికి ఏ అవసరం వస్తే ఆ అవసరం మేరకు వాళ్ళు రంగులు మార్చుకుంటూ ఉంటారు. ఇప్పుడు కూడా అట్లా మార్చారు. ఇప్పుడు బీఎస్పీ తోటి బీఆర్ఎస్ పొత్తు పెట్టుకోవడంతో ఒక విషయం ఏమర్థమైందంటే బీజేపీ బీఆర్ఎస్ కలవడం లేదు. This is a sure point, that is one. రెండోది, BSP is in a dire need to have one or the other friend in the elections. కావాలి ఎవరో ఒకరు. అంటే మొదటి ఎలక్షన్స్ వేరు, రెండో ఎలక్షన్స్ వేరు, ఈ ఎలక్షన్స్ వేరు. ఈ ఎలక్షన్స్లో ఎవరో ఒకరు లేకపోతే తమ అస్తిత్వానికే ప్రమాదం వస్తుందేమో అనే పరిస్థితుల్లో బీఎస్పీ ఉంది కనుక బీఎస్పీ తోటి పొత్తుకి బీఆర్ఎస్ రెడీ అవుతాం. ఇది ఎటువంటి పరిణామాలు, ఎటువంటి రిజల్ట్స్ ఇస్తుందో మనకు తెలియదు, కానీ షూర్గా it's an interest development in the state politics. And Mayawati and KCR will hold discussions maybe over phone or something, and they will announce candidates shortly. Let us see what will be the political picture that unveils in the next few days. Me AVADHANAM.